చాప్టర్ ఆరు. ఆరవ శ్రమ, హెర్క్యులస్ హార్పీలను ఎలా నాశనం చేశాడు. ఆర్కాడియాలోని స్టైన్ఫాలస్ సరస్సు పరిసరాలు కొన్ని మాంసాహార పక్షులతో నిండి ఉన్నాయి. వాటి క్వారీ మానవ జాతి. అవి క్రేన్లు లేదా కొంగలను పోలి ఉంటాయని చెబుతారు. కానీ క్రేన్ మరియు కొంగలు మనిషిని తినేవి కావు, కానీ చేపను తినేవి, మరియు కప్పలకు పాక్షికంగా బాధ్యత వహిస్తాయి. సబ్ క్రేన్, వాస్తవానికి, విస్తృత అర్థంలో చేపలను తినేవి, వలలోకి వచ్చే అన్ని చేపలు, కానీ అది సైనికులను పట్టదు. స్టైన్ఫాలిడ్స్ యొక్క జాతులు ఏమైనప్పటికీ, అవి బహుశా చాలా అపారమైన రాబందులు. అవి ఏమైనప్పటికీ, హెర్క్యులస్ వాటిని కాల్చినట్లు వివిధ పురాణాలలో నమోదు చేయబడింది. ఇప్పుడు ఇంగ్లాండ్లో గతంలో ఒక రకమైన స్టైన్ఫాలిడ్స్ ఉండేవి. వాటిని ఏ ప్రత్యేక తరగతికి సూచిస్తారనేది పక్షి శాస్త్రవేత్తలకు ఒక గందరగోళం. వాటి స్వభావం మరియు పాత్ర కాకి, కారియన్ కాకి, డేగ, గాలిపటం మరియు బజార్డ్ మిశ్రమం. అవి చివరి రెండు జీవులను పోలి ఉన్నాయి. ముఖ్యంగా బలహీనమైన మరియు రక్షణ లేని వాటిని వేటాడటంలో వారి దాతృత్వంలో. వాటికి హెరాన్ లాగా గుడ్జియన్ల పట్ల బలమైన కోరిక ఉంది. ఆల్బాట్రాస్ తన తోటి జీవులను మింగినట్లు, అవి కూడా అలాగే చేశాయి. అవి మురికిగా, మురికిగా, క్రూరంగా మరియు ఆకలితో ఉన్నాయి. మనం వాటిని హార్పీలు అని పిలుద్దాం. ఈ హార్పీలు హోమో జాతికి చెందినవని పాఠకుడు అనుకునేవాడు. కాబట్టి, స్పష్టంగా అవి అలా చేశాయి. వాస్తవానికి అవి డయాబోలస్ తరగతికి చెందినవి, ఎందుకంటే అవి ఖచ్చితంగా అమానవీయంగా ఉన్నాయి. కానీ హార్పీతో వాటి పోలిక, చాలా సందర్భాలలో, కేవలం నైతికమైనది కాదు. వాటిలో చాలా సంఖ్యలో వాసన యొక్క అవయవం ఉంది. ముఖం యొక్క చాలా ముఖ్యమైన లక్షణం, హార్పీ ముక్కుకు సమానమైన మార్పులో. ఈ వ్యక్తులకు ఒక నిర్దిష్ట, ఒప్పించే శక్తి ఉంది, కానీ వారు ఒప్పించేది డబ్బు సంపాదించడమే అనే గొప్ప నియమం తప్ప, దానిని గ్రహించడం అంత సులభం కాదు. వారి ముక్కుల విశిష్టతతో పాటు, వారికి మందపాటి, కుట్టిన మరియు వక్రీకృత పెదవులు మరియు లాజెంజ్ లాంటి కన్ను ఉన్నాయి. వీటిని వివిధ రూపాల్లో అద్దాలు అని పిలుస్తారు, దాని సాకెట్ నుండి అందంగా పొడుచుకు వస్తాయి. వారి ముఖాలు సంతృప్తికరమైన పనికిమాలినతనం మరియు స్వీయ అభినందన చాకచక్యంతో కూడిన చిరునవ్వుతో ప్రకాశించాయి. వారిలో పెద్దవాడు పూర్తిగా పేదవాడు, చిన్నవాడు వికారమైనవాడు మరియు మంచివాడు. వారి పేర్లు తరచుగా ఒక నిర్దిష్ట జ్ఞాని రాజు, ఆ రాజు తండ్రి మరియు ఒక నిర్దిష్ట పూజారి అధిపతి పేర్లు. కానీ వారు సాధారణంగా ఈ పేర్లను కత్తిరించి కుదించారు, వాటి గురించి సిగ్గుపడుతున్నట్లుగా. వాస్తవానికి, వారు దేనికీ సిగ్గుపడలేదు.
మిగిలిన హార్పీలు క్రైస్తవుల కళ్ళు, ముక్కు మరియు నోరు కలిగి ఉన్నాయి మరియు వారిలో కొందరు వాస్తవానికి ఆ బిరుదును అంగీకరించారు. వారు ఆదివారాల్లో రోజుకు మూడుసార్లు చర్చికి వెళ్లారు మరియు అక్కడ ఉన్నప్పుడు దుఃఖంగా మరియు విచారంగా కనిపించారు మరియు తమను తాము దుఃఖకరమైన పాపులు అని పిలిచారు. దీనిని ఎవరూ తిరస్కరించలేరు. ఈ హార్పీల వేట రెండు రెట్లు. నాలుగు పాదాల జంతువులలో బలహీనమైన చర్చి ఎలుకకు ఒక జాతి సరిపోతుంది, మరొకటి అసాధారణంగా సున్నితమైన పక్షి అయిన ఆకుపచ్చ గూస్కు సరిపోతుంది. చర్చి ఎలుక ఒక దురదృష్టకర జంతువు, అత్యవసర పరిస్థితుల్లో కొన్ని పౌండ్ల బరువును కోరుకుంటుంది. అవకాశం ఉన్న యువ మూర్ఖమైన ఆకుపచ్చ గూస్ తన సంపదను త్వరగా వృధా చేయాలనుకుంది. ఎలుకను, గూస్ను మించి, హార్పీల శక్తిలో ఉంచడం అవసరం. మన యువత తరచుగా మునిగిపోయే ఒక కాలక్షేపం ఉంది, అది గాలిపటాలను ఎగురవేయడం. మన పూర్వీకులు మరియు ఇతరుల యువత ఒక రకమైన గాలిపటం ఎగరవేయడాన్ని అభ్యసించారు. అయితే, రెండు క్రీడల మధ్య ఈ వ్యత్యాసం ఉంది. మా అబ్బాయిలు గాలిపటాలు ఎగరవేయడానికి ముందు ముందుగా గాలిలోకి ఎగరవలసి వచ్చింది. గాలిపటాలను గాలిలోకి ఎగరవేయడానికి వెనుకకు ఎగురవేయబడ్డాయి. ఇప్పుడు చర్చి ఎలుకలు మరియు ఆకుపచ్చ పెద్దబాతులు గాలిపటాల ప్రధాన ఎరగాళ్లు, కాబట్టి అవి హార్పీల ఆహారంగా మారాయి. హార్పీల తిండిపోతును సమర్థించే హైడ్రా చట్టం ఏదో ఒక విధంగా ఇవ్వబడింది. తరువాతిది ఆకుపచ్చ పెద్దబాతులు మరియు చర్చి ఎలుకలను నగ్నంగా చేసి, ఆపై బూట్ చేయడానికి హింసించడానికి వీలు కల్పించింది. ఈ మార్గాలను రెండు కాబాలిస్టిక్ పదబంధాలు సూచిస్తాయి: ఫియరీ ఎఫ్ఏసిఐఏఎస్ మరియు సిఏపిఐఏఎస్ యాడ్ ఎస్ఏటిఐఎస్ ఎఫ్ఏసిఐఈఎన్డియుఎం. మరియు వాటి ద్వారా మరణశిక్ష మరియు రుణానికి జైలు శిక్ష విధించబడ్డాయి. ఉరితీయడం ద్వారా రుణగ్రహీత, అతని భార్య మరియు కుటుంబంతో పేదరికం మరియు బిచ్చగాడిగా మారారు. జైలు శిక్ష ద్వారా పేద బిచ్చగాడిని హింసించారు మరియు అతనిపై ఆధారపడిన వారందరూ ఆకలితో బాధపడ్డారు. ఈ ప్రక్రియల వల్ల సంభవించిన వివిధ సామాజిక దృగ్విషయాలలో మంచులో వణుకుతున్న తల్లి, పేడ కుప్పపై చనిపోయే అనారోగ్యంతో ఉన్న బిడ్డ, తెలివి కోల్పోయిన తండ్రి, ఇవి తరచుగా జరిగే సంఘటనలు. హార్పీస్ వంశం ప్రయోజనం కోసం ఈ దాతృత్వ ఉపాయాలను బ్రిటిష్ ప్రజలు తమ ప్రియమైన జేబు పట్ల సున్నితమైన గౌరవంతో మరియు వారి స్వంత చొరబాట్లపై మితమైన అపనమ్మకంతో ప్రదర్శించారు. ఇది మోసపోయే అవకాశం లేకుండా అన్ని జాగ్రత్తలు తీసుకోవడానికి దారితీసింది. మోసపూరిత రుణగ్రహీతను రాక్షసుడిగా శిక్షించడం సరిపోతుందని వారికి ఎప్పుడూ అనిపించలేదు. ఈ దుష్ట హార్పీల నాశనాన్ని చూసిన హెర్క్యులస్ జాలి మరియు కోపంతో నిండిపోయాడు. వారి కఠినమైన, కనికరంలేని, పసుపు, దుష్ట ముఖాలను పరిశీలించడానికి మరియు వారి దురాశ, నీచమైన మరియు క్రూరమైన కళ్లను చూడటానికి అతను వచ్చినప్పుడు, అతని స్వర్గపు ఇచోర్ ఉగ్రమైన ధిక్కారం మరియు ద్వేషంతో ఉడికిపోయాడు.
అది అతని హృదయంలో వారి మొత్తం జాతిని అణువులుగా విచ్ఛిన్నం చేయడం కనిపించింది. అయితే, అతను తన కోపం యొక్క అతిశయోక్తిని అరికట్టాడు, మరియు వ్యక్తిగత ఖైదీలను, వారి చెడు ఆలోచనలతో, ఎరేబస్కు స్వయంగా వెళ్లనివ్వకుండా, అతను జాతిని నాశనం చేయడానికి చర్యలు తీసుకున్నాడు. నగరంలో తన ఉద్దేశ్య ప్రకటనలను బ్యానర్ల ద్వారా మొదట ప్రచురించిన తర్వాత, అతను ఎక్సెటర్ హాల్లో రుణదాతలు మరియు రుణగ్రస్తుల చట్టంపై ప్రసంగించాడు. అక్కడ అతను నలుపు మరియు తెలుపు మెడ రుమాలు యొక్క గౌరవనీయమైన దుస్తులలో వేదికపై కనిపించాడు. బ్రిటిష్ దేశం యొక్క కపట లక్షణం నుండి దాని స్వేచ్ఛకు మరియు అది అనుసరించాలని చెప్పుకునే కోడ్కు దాని ఆచారం యొక్క అనుగుణ్యతకు తన ప్రేక్షకులను ప్రశంసించడం ద్వారా అతను ప్రారంభించాడు. ఈ ప్రశంసను బిగ్గరగా చప్పట్లతో స్వీకరించారు. ఆ తర్వాత అతను ప్రశ్నలోని కోడ్ యొక్క కొన్ని నియమాలను, అంటే సాధారణంగా న్యాయం మరియు దయను సిఫార్సు చేసే వాటిని, మరియు ముఖ్యంగా అప్పులను క్షమించి, దానిని తీసుకున్న వ్యక్తికి కోటును అప్పగించే వాటిని జాబితా చేశాడు, మరియు అతను నిర్వహించడానికి చేపట్టిన చట్టాన్ని అందంగా పాటించడాన్ని ప్రదర్శించాడు. మోసం ప్రమాదంతో చేసిన ఒప్పందం కాకపోతే, అతను రుణాన్ని చూపించాడు. అది తప్పనిసరిగా నెరవేరకపోతే, రుణగ్రహీతను నాశనం చేసి జైలులో పెట్టాలి, ఇతరులు మీకు ఏమి చేయాలని మీరు కోరుకుంటున్నారో అదే చేయండి, అనే నియమానికి అనుగుణంగా ఉండే వరకు. తరువాత అతను చట్టం యొక్క పనితీరును చాలా ఉల్లాసంగా మరియు దయనీయంగా వివరించాడు. ఖైదీకి సంబంధించి మాత్రమే కాకుండా, అతని భార్య మరియు పిల్లలకు కూడా. అక్కడ ఉన్న మహిళలందరూ తీవ్రంగా ఏడ్చారు. అప్పుడప్పుడు అతనికి ఓహ్ ఓహ్ అనే గొణుగుడులు మరియు కేకలు అంతరాయం కలిగించాయి. అయితే మొత్తం మీద అతని ప్రసంగం తీవ్రమైన ముద్ర వేసింది, మరియు అతని శ్రోతలలో ఎక్కువ మంది గంభీరంగా మరియు ఆలోచనాత్మకంగా కనిపించారు, వారి మనస్సులలో నిజంగా కొత్త వెలుగు ప్రకాశించడం ప్రారంభించినట్లుగా. అతను తన ప్రసంగాన్ని సాధారణంగా హార్పీలపై తీవ్ర కోపంతో ముగించాడు. అయితే, అతను వారిని హార్పీలు అని పిలవలేదు, కాని చాలా గౌరవనీయమైన పురుషులు అని పిలవలేదు, మరియు అసెంబ్లీ వారి ప్రయోజనాలను మరియు శ్రేయస్సును పరిగణనలోకి తీసుకున్న వాస్తవంపై. ముగించిన తర్వాత, అతను పూర్తిగా నిశ్శబ్దంగా కూర్చున్నాడు. అతనికి సమాధానం చెప్పడానికి ఎవరూ లేవలేదు మరియు అసెంబ్లీ తీవ్రంగా విభజించబడినట్లుగా చెల్లాచెదురుగా పోయింది. మూర్ఖుడు. కొంతకాలం తర్వాత, తెలివైన ప్రజలచే ఒక గొప్ప ఆవిష్కరణ జరిగింది, అంటే, అప్పుకు శిక్ష వారి మత భావనకు విరుద్ధంగా ఉంది. హార్పీలు ఇప్పుడు భయం మరియు ఆందోళనతో అద్భుతంగా కేకలు వేయడం మరియు అరవడం ప్రారంభించారు. హెర్క్యులస్ వారిపై తన అనివార్యమైన మరియు ప్రాణాంతకమైన బాణాలను వేయడం ప్రారంభించాడు. వారికి తగిలిన గాయాలు చాలా విషపూరితమైనవి, దురదృష్టవంతులు ఉబ్బిన సరీసృపాలలా ఉబ్బిపోయారు, మరియు అది మానవులలో మరింత తీవ్రమైంది.
వారిని చంపినట్లుగా మాత్రమే చూశారు. వారి సమూహాలను ప్లేగులాగా దూరంగా ఉంచారు మరియు వారి పట్ల ప్రజలకు ఉన్న ద్వేషం వారు శారీరక భయంతో నిలబడ్డారు. ఇప్పుడు నాయకుడి తప్పుదారి పట్టిన బుల్లెట్లతో ఆగ్రహించిన సభ, హక్కు మరియు న్యాయం కోసం ప్రజల కేకలతో అప్రమత్తమై వారిని ఉనికిలో ఉంచిన చట్టాలను వెంటనే మరియు పూర్తిగా రద్దు చేసింది. వారి హానికరమైన మరియు ద్వేషపూరిత ఉనికి సంతోషంగా శాశ్వతంగా ముగిసింది. చాప్టర్ ఏడు. ఏడవ శ్రమ. హెర్క్యులస్ ఒక అడవి ఎద్దును ఎలా పట్టుకుని మచ్చిక చేసుకున్నాడు. అది ఒక నిర్దిష్ట ద్వీపాన్ని నాశనం చేసింది. పురాతన కాలంలో హెర్క్యులస్ ఒక ఎద్దు వేటగాడు. అతను ఒక అడవి మరియు చాలా కొంటె ఎద్దును పట్టుకున్నట్లు నమోదు చేయబడింది. ఇది క్రీట్ ద్వీపాన్ని నాశనం చేసింది. హెరాక్లైడ్స్ లేదా హెర్క్యులస్ వారసులు, వారు తరువాతి కాలంలో వృద్ధి చెంది ఉంటే, టర్న్బుల్ పేరు మరియు బాహువులను తీసుకొని ఉండవచ్చు. హెరాల్డ్స్ కళాశాల. వాస్తవానికి, వారు అలా చేయడానికి ఎటువంటి అభ్యంతరం చెప్పలేదు. హీరో, తన దైవిక స్థితిలో, ఇలాంటి అద్భుతమైన రకమైన ఎద్దును పట్టుకుని మచ్చిక చేసుకున్నాడు. ఎద్దునం రెండు. ఈ ఎద్దు గ్రేట్ బ్రిటన్కు ఆనుకుని ఉన్న ఒక ద్వీపంలో చాలా ఇబ్బంది కలిగించిన ఎద్దు. ఇది వాస్తవానికి యునైటెడ్ కింగ్డమ్లో మూడవ వంతును ఏర్పరుస్తుంది. మరియు అతను చాలా శక్తివంతుడు కాబట్టి అతను దానిని తలక్రిందులుగా చేశాడు. నిజానికి, ఈ ద్వీపం హైబెర్నియా, అందువల్ల ఎద్దు ఐరిష్ ఎద్దు. అయితే, అతను ఖచ్చితంగా ఐరిష్ ఎద్దు అని మరియు ఆ విషయంలో అతను ఆ దేశంలోని కొన్ని ఇతర ఎద్దుల నుండి భిన్నంగా ఉన్నాడని పాఠకుడు తెలుసుకోవాలి. ఈ ఎద్దు చాలా లావుగా ఉన్న ఎద్దు. మనకు తెలిసినంతవరకు అతనికి కొమ్ములు లేవు మరియు ఎవరినీ ఎప్పుడూ కరిచలేదు. అయినప్పటికీ అతను చాలా ప్రమాదకరమైనవాడు. అతనికి గర్జించే అద్భుతమైన ప్రతిభ ఉంది. దీని ద్వారా అతను తరచుగా ద్వీపంలో అల్లర్లు సృష్టించేవాడు. అశాంతిగల జనాభాను ప్రమాదకరంగా ఉత్తేజపరిచేవాడు మరియు శాంతియుత ప్రజలలో అశాంతి మరియు ఆందోళనను కలిగించేవాడు. ఈ గర్జించే శక్తి కారణంగానే అతనికి గొప్ప ఓ అని పేరు పెట్టారు. ఆ లేఖ గర్జనను అనుకరించేంత బలంగా ఉచ్చరించబడింది. అతను చేసిన శబ్దాలు చాలా భయంకరంగా ఉన్నాయి. అవి మొత్తం ద్వీపాన్ని భూకంపంలా కదిలించాయి మరియు కొన్నిసార్లు అది సోదరి రాజ్యం నుండి పూర్తిగా విడిపోయే విషయంగా అనిపించాయి. అందుకే అతన్ని తిరుగుబాటుదారుడు అని కూడా పిలుస్తారు. అతను ఏటా పెద్ద మొత్తంలో గొడ్డు మాంసం తినేవాడు. దానిని ఆ దేశ భాషలో ఆర్హెచ్ఐఎన్టీ అని పిలుస్తారు. అతను ఈ గొడ్డు మాంసం తన గర్జించడం ద్వారా పొందాడు. ఇది చాలా మంది హైబర్నియన్ల చెవులకు సంగీతం. వారు నిజం చెప్పాలంటే, కొంత అసహ్యకరమైన స్వభావం కలిగి ఉన్నారు. కానీ వారు దాని నుండి కొంత ప్రయోజనం పొందాలని ఆశించారు.
అది పొరుగు దేశాన్ని భయపెడుతుందని మరియు కొన్ని హక్కులు మరియు అధికారాలను మంజూరు చేస్తుందని నమ్ముతారు, అవి అన్యాయంగా వారికి నిలిపివేయబడ్డాయి. అందువల్ల, వారు దానిని పొందలేకపోయినప్పటికీ, అతనిని గర్జించడానికి ప్రోత్సహించడానికి వారు అతనికి పెద్ద సంఖ్యలో గుడ్డలను బహూకరించారు. ఈ ఎద్దుకు జాన్ బుల్ అనే బంధువు ఉన్నాడు. అతను నీటిపై నివసించేవాడు మరియు అతను చేసే శబ్దం అతనికి చాలా బాధించేది. ఐరిష్ ఎద్దు అనుభవించిన భూకంపాలను జాన్ ముఖ్యంగా ద్వేషించాడు మరియు వాటి ఫలితం కోసం చాలా ఆందోళనతో ఎదురు చూశాడు. అతను నిశ్శబ్దంగా ఉండమని అరిచాడు. అది ఫలించలేదు. జోక్యం చేసుకుని తనను క్రమంలో ఉంచాలనే తన మరియు మరొక ఎద్దు యొక్క సాధారణ ఆరోపణపై అతను గర్జించాడు. వారు చేయలేకపోయారు మరియు వారికి ఏమి చేయాలో తెలియదు. చివరికి అతను సహాయం కోసం హెర్క్యులస్ వైపు గర్జించాడు. ఎల్లప్పుడూ శాంతికాముకుడిగా ప్రవర్తించడానికి ఇష్టపడే హెర్క్యులస్, జాన్ బుల్ గర్జనకు వెంటనే అంగీకరించాడు. కెప్టెన్ ఉద్దేశాలు తెలిసినప్పుడు, అతను మొదటి స్టీమర్లో హైబర్నియాకు ప్రయాణించి వెంటనే తన క్లబ్తో జంతువును న్యాయం చేస్తాడని చాలామంది భావించారు. కాని ఆలోచించినప్పుడు, హైబర్నియన్ ఎద్దును గర్జించడానికి ప్రేరేపించినది ఏమిటంటే, వాస్తవానికి, అతని గర్జనకు కనీస కారణం లేదని అతను కనుగొన్నాడు, కనీసం దానిలో అతనికి మద్దతు ఇచ్చిన వారి వైపు నుండి. ఎందుకంటే వారు ఎక్కువగా బంగాళాదుంపలు మరియు ఉప్పు మీద జీవించవలసి వచ్చింది. తన మరణ దశలో తనను గర్జించమని లేదా తన కోసం ఎవరైనా గర్జించమని అతను భావించిన ఆహారం. తన విషయంలో కడుపులోని లోపాలకు చాలా సున్నితంగా ఉండే జాన్ బుల్తో అతను ఈ విషయాన్ని చెప్పాడు మరియు అతని ఆకలి ముఖ్యంగా గొప్పది, ఆకలి గర్జించడానికి సమర్థనీయమైన సాకు కాదా అని. కాబట్టి ఈ ఐరిష్ ఎద్దును మచ్చిక చేసుకోవడంలో అనుసరించాల్సిన సరైన మార్గం తన దేశంలోని ఆకలితో ఉన్న ప్రజలను సంతృప్తి పరచడం మరియు తద్వారా వారిని సంతృప్తి పరచడం అని దైవ మానవుడికి స్పష్టంగా ఉంది. ఇప్పుడు, హిబెర్నియన్లు పందులు తినే మూలాలపై ఎలా జీవించాలని కోరుకుంటారు? ఐరిష్ వారు ఐరిష్ పందుల వలె జీవించడానికి దిగజారారా? ఇది వ్యవసాయం మరియు వాణిజ్యం యొక్క అణగారిన స్థితి నుండి వచ్చిందని అతను వెంటనే చూశాడు. మరియు దేశంలో వారి ప్రమోషన్కు అవసరమైన వారు, పెట్టుబడిదారులు మరియు భూస్వాములు, లేకపోవడం వల్ల ఇది మళ్లీ తలెత్తింది మరియు ఇక్కడ ప్రశ్న సహజంగానే తనను తాను ప్రశ్నించుకుంది, వారు తమ తలలను బద్దలు కొట్టాలా? లేదు, తమ తలలను బద్దలు కొట్టే భయంతో కాదు. వారిని పట్టుకోవడానికి దేశం చాలా వేడిగా ఉంది. ఇప్పుడు గొప్ప ప్రశ్న వచ్చింది, ఇది ఎలా ఉంది? బాతుకు సాస్ అంటే గుడ్డకు సాస్ అనే చట్టానికి సారూప్యంగా వర్తించే ఒక నిర్దిష్ట పాక సూత్రం ఉంది. ఇప్పుడు సోదరి ద్వీపం, దాని లింగం ప్రకారం, కాండోర్ జాతి ద్వారా ప్రాతినిధ్యం వహిస్తుంది మరియు గ్రేట్ బ్రిటన్, దాని రాజకీయ జ్ఞానం దృష్ట్యా, బాతు జాతి ద్వారా, హెర్క్యులస్ మనస్సులో.
బాతు మరియు కాండోర్ జాతికి వేర్వేరు సాస్లు ఇవ్వబడ్డాయి మరియు కాండోర్ సహజంగానే తన వంటవాడిపై చాలా కోపంగా ఉన్నాడని స్పష్టంగా తెలుస్తుంది, ఆమె చిరాకు స్థితి మరియు దాని ఫలితంగా వచ్చిన అననుకూల ఉష్ణోగ్రత దృష్ట్యా. హిబెర్నియా మరియు బ్రిటానియా మధ్య ఒక ప్రత్యేక వ్యత్యాసం ఉంది. మటన్ను ఇష్టపడే మరియు గొడ్డు మాంసం ఇష్టపడని ఏ వ్యక్తి కూడా మటన్కు బదులుగా గొడ్డు మాంసం ఇష్టపూర్వకంగా తినడు. అతను గొడ్డు మాంసం తన గొంతులోకి బలవంతంగా పంపడానికి ఇంకా తక్కువ అనుమతించడు. ఆ గొడ్డు మాంసం కోసం అతను ఇంకా తక్కువ చెల్లించేవాడు. ఇప్పుడు, మనం వ్రాసే కాలంలో, ఒక రకమైన వేదాంత గొడ్డు మాంసం మరియు ఒక రకమైన వేదాంత మటన్ ఉన్నాయి. బ్రిటన్లో ఈ రుచి వైవిధ్యాన్ని అంగీకరించారు మరియు స్వీకరించారు, ఎందుకంటే ద్వీపంలోని ఒక ప్రత్యేక జిల్లాలో దూడ మాంసం ప్రాధాన్యత ఇవ్వబడింది, మరొక పెద్ద జిల్లాలో దూడ మాంసం తినేవారు నివసించారు. మరియు గొడ్డు మాంసం తినడం ఒక స్థిరపడిన సంస్థ కాబట్టి, దూడ మాంసం వాడటం అనుమతించబడింది మరియు చట్టం ద్వారా అనుమతించబడింది మరియు పురుషులు గొడ్డు మాంసం తినడానికి బాధ్యత వహించరు, వారు దానిని తిన్నా లేదా తినకపోయినా దానికోసం చెల్లించాల్సిన అవసరం ఉంటే తప్ప. ఒక సమయంలో వారిపై బలవంతంగా గొడ్డు మాంసం తినడానికి ప్రయత్నం జరిగింది, కానీ వారు దానికి వ్యతిరేకంగా కలిసి కుట్ర పన్ని బయటకు విసిరివేశారు మరియు ఆ తర్వాత వారు శాంతియుతంగా తమ దూడ మాంసం తినడానికి అనుమతించబడ్డారు. ప్రశ్నలోని ప్రాంతాన్ని స్కోటియా, హిబెర్నియా అని పిలుస్తారు. అక్కడ మటన్ పట్ల వింతైన కోరిక ఉంది. నిజానికి ఆమె వేరే ఏమీ తినలేకపోయింది, మరియు ఆమె బలవంతంగా ఏదైనా తినవలసి వచ్చింది కాబట్టి, ఆమె దానిని ఎంచుకుని దానికి డబ్బు చెల్లించింది. అయితే, మనం మటన్ థియాలజీ గురించి మాట్లాడుతున్నామని గుర్తుంచుకోండి. పేద హిబెర్నియా వద్ద తగినంత నిజమైన మటన్ లేదు. కానీ బ్రిటానియా అన్ని సందర్భాల్లోనూ గొడ్డు మాంసం తినాలని లేదా దాని సరఫరాకు చెల్లించాలని పట్టుబట్టింది. పురుషులు దూకుడు పట్ల అసహనంతో ఉంటారు. పురుషులు తమకు అవసరం లేని వస్తువులకు ప్రత్యక్షంగా లేదా పరోక్షంగా పన్ను విధించబడటం ఇష్టపడరు. కాబట్టి హిబెర్నియా, గొడ్డు మాంసం ఆమె లేకుండా చేయాలనుకుంది, కోసం చెల్లించాలనే డిమాండ్ను చాలా తీవ్రంగా తీసుకుంది. మరియు అది మాత్రమే కాదు. ప్రసిద్ధ వంటకం, గొర్రెపిల్ల సరఫరాదారులు, రుచిలేని గొడ్డు మాంసం ధరతో తమ కస్టమర్లపై భారం మోపడం అనే చిన్న తప్పుకు చాలా బాధపడ్డారు. దీనికి కొంతవరకు వారి మటన్ కారణంగా, కానీ స్టఫింగ్ చాలా ఎక్కువగా ఉండటం కూడా కారణం. కాబట్టి వారు సహజంగానే తమ నిర్వాహకుల పక్షాన నిలిచారు. మటన్ స్వేచ్ఛ మరియు బలవంతపు గొడ్డు మాంసం వద్దు అని అరవమని ప్రోత్సహించారు. ఇది ఎద్దును కూడా అదే స్వరంలో గర్జించేలా చేసింది.
ఈ పరిస్థితుల గురించి బాగా తెలిసిన హెర్క్యులస్, తన క్లబ్ను యునైటెడ్ కింగ్డమ్ ఆఫ్ బ్రిటన్ మరియు హైబర్నియా శాసనసభకు పంపి, జాన్ అనే ఎద్దు ఇష్టానుసారం ఐరిష్ ఎద్దును హానిచేయని దేశీయ రాష్ట్రంగా మార్చడం ఎంత ఆనందంగా ఉంటుందో చెప్పాడు. కానీ గాండర్ మరియు బాతు కోసం సాస్ యొక్క ఏకరూపత స్థాపించబడే వరకు, ముఖ్యంగా తిరస్కరించబడిన గొడ్డు మాంసం కోసం శిక్ష రద్దు చేయబడే వరకు తాను వెనక్కి తగ్గనని అతను ప్రకటించాడు. అతని ప్రకటన చాలా గొణుగుడు, అరుపులు మరియు మూలుగులతో స్వీకరించబడింది, మరియు గాండర్ అని పిలవబడేది గాండర్ కాదని, బాతు నుండి పూర్తిగా భిన్నమైన పక్షి అని అతన్ని ఒప్పించడానికి విఫల ప్రయత్నం జరిగింది. ఈ ప్రకటన చేసిన వారికి అది అబద్ధమని పూర్తిగా తెలుసు, మరియు వారందరినీ నిశ్శబ్దం చేయడానికి కెప్టెన్ క్లబ్ నుండి కొన్ని దెబ్బలు పట్టాయి. కానీ వారు గొర్రెపిల్లను తీవ్రంగా వ్యతిరేకించారు మరియు గొడ్డు మాంసంకు మద్దతు ఇవ్వాలని పట్టుబట్టారు. మటన్ హైబర్నియన్లకు అనారోగ్యకరమైనదని వారు వాదించారు. హెర్క్యులస్ తాను వేరే ఏమీ తిననని బదులిచ్చాడు. గొడ్డు మాంసం సరైన ఆహారం అని అతను నొక్కి చెప్పాడు. ఉపేక్ష జీవులకు తమకు ఏది మంచిదో తెలియదు. ఆ దేవ మానవుడు గొడ్డు మాంసం తమది కాదని బదులిచ్చాడు. అప్పుడు వారు గొడ్డు మాంసం తినడం ప్రారంభించారు. కాని హెర్క్యులస్ సహనం కోల్పోయి, గొడ్డు మాంసం అమ్మేవారు ఈ గందరగోళంలో అట్టడుగున ఉన్నారని బాగా తెలుసుకుని, దైవిక కోపానికి గురై, అతనిపై కుడి మరియు ఎడమ వైపు దాడి చేశాడు. అతను కౌన్సిల్కు సాధారణ జ్ఞానం మరియు హేతువును తీసుకువచ్చే వరకు వారు చివరికి అతని సలహా ద్వారా మార్గనిర్దేశం చేయబడటానికి అంగీకరించారు. కాబట్టి, సాస్ గిజార్డ్ కోసం, బాతు కోసం సాస్, మటన్ యొక్క ప్రత్యేకత హైబెర్నియన్లకు ఇవ్వబడింది మరియు గొడ్డు మాంసం వారి స్వంత ఇష్టాలకు వదిలివేయబడింది. అప్పుడు హెర్క్యులస్ హైబెర్నియాకు వెళ్లాడు, ఎద్దు కొమ్ములను పట్టుకోవడానికి సిద్ధంగా ఉన్నాడు. ఇప్పుడు అతను తిరుగుబాటుదారుడిగా నిరూపించబడితే గర్జించడం లేదా దానిని బాగా రుద్దడం తప్ప వేరే పని లేదు. కానీ గొడ్డు మాంసం సరఫరా ఆగిపోయింది. ఎలిమో సిన్నారిస్ సమృద్ధిగా ఉంది తప్ప. ఆ జీవి గొర్రెపిల్లలా విధేయుడిగా ఉంది. హీరో దానిని నిశ్శబ్దంగా లివర్పూల్కు, అక్కడి నుండి లండన్కు తీసుకెళ్లడానికి అనుమతించాడు. అక్కడ హెర్ గల్స్ తన బహుమతికి విధేయతను చూపించడానికి, అతని మెడలో గులాబీలు, షామ్రాక్లు మరియు తిస్టిళ్లతో కూడిన దండను నేసి, ప్రధాన రహదారుల చుట్టూ నడిపించి, మొదటి కోర్టు రోజున దానిని హర్ మెజెస్టీ the క్వీన్కు సమర్పించాడు.